హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్, ఉప్పల్, హైదరాబాద్. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, ఎవరిని అడగాల్సిన పని లేదు. అయితే ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియోలు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం అన్న, ఏదైనా మనం వీడియో పెడితే పూర్తిగా విని కాల్ చేయండి. ఎందుకంటే అందులో అన్ని వెహికల్ యొక్క సంబంధించిన ప్లస్లు మైనస్లు, టైర్లు ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది, ఏమైనా డోర్లు మారినాయా, ఏ విధంగా ఉంది, ఇంజన్ ఎట్లా కండిషన్ ఉంది, మొత్తం వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తిగా విని కాల్ చేయండి. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా డైరెక్ట్ Jagan car bazar అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీ వెహికల్ డైరెక్ట్ తీసుకురండి, ఇక్కడ డైరెక్ట్ అమ్మేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నా నెంబర్ వచ్చేసి 9029496999. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ కొడితేనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. సబ్స్క్రైబ్ చేయకుంటే పాత వీడియోలు వస్తున్నాయి. చాలామంది పాత కార్లు చూసి ఫోన్ చేస్తున్నారు, పాత నెంబర్ చేస్తున్నారు, ఆ కార్లు ఉన్నాయంటున్నారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ వర్షన్ వీడియోలు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు మన దగ్గర ఉన్న ఆల్ కార్స్ వీడియో చేయబోతున్నాము. ఒక్క నిమిషం. ముందుగా ఈ వెహికల్ వచ్చేసి i10 Magna 2010 model, 86,000 మాత్రమే తిరిగింది, ఇన్సూరెన్స్ లేదు. నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి అన్ని టైర్లు 100కి 100% ఉన్నాయి. వెహికల్ మాత్రం నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఇంజన్ మీరు కావాలంటే 100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేయండి, 100 సరిపోలేదంటే ఇంకో 100 వెళ్ళండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, వెహికల్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ వెహికలే కాదు, ఏ వెహికల్ అయినా కూడా A to Z మనం చెక్ చేసిన తర్వాతనే పర్ఫెక్ట్ ఉంటేనే పెడతాను ఈ వెహికల్. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 2,15,000 ఫైనల్ అంటున్నారు. మీరు రండి, నేను మాట్లాడిస్తాను. కొద్దిగా ఉంటుంది, ఇదే ఫైనల్ యాక్చువల్గా. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, కొద్దిగా తగ్గిస్తాం. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2011 వ్యాగనర్, 86,000 తిరిగింది, ఇన్సూరెన్స్ లేదు, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. పెట్రోల్లో 20 ఇస్తుంది, సిఎన్జిలో మీకు 25 నుంచి 30 వరకు మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ కూడా ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ధర కూడా 2,20,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ ఉంటుంది. యాక్చువల్ 2.30 కావాలన్నారు కస్టమరు. ఇప్పుడు చెప్పిన ధరలో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా అంటే కావాలంటే కాల్ చేయండి. Petrol plus CNG WagonR. Next ఈ వెహికల్ వచ్చేసి i10 Magna 2015 model. ఇది 2015, 72,000 తిరిగింది, ఇన్సూరెన్స్ లేదు ఈ వెహికల్కి. 2,80,000, 2015, 2,80,000. దీంట్లో కూడా స్లైట్లీ కొద్దిగానే, మన ఫుల్ వీడియోలో 2.90 పెట్టినాం, ఫుల్ వీడియో కూడా ఉంటుంది చూడండి ఈ వెహికల్ వీడియో. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2016 17 రిజిస్ట్రేషన్ వ్యాగనర్ VXI, 2016 17 registration WagonR, only petrol vehicle. ఇది 3,35,000. దీంట్లో కూడా స్లైట్లీ ఉంటుంది. ఫుల్ వీడియో ఇది కూడా ఉంది. 3,40,000 పెట్టి 45 పెట్టినాం మనం ఫుల్ వీడియోలో. 3,35,000, 2016 17 రిజిస్ట్రేషన్, ఇంజన్ నెంబర్ 1 కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ 2012 డియో, కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి ఉంటుంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంటుంది. 53,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది ఈ వెహికల్కి. 2012 మోడల్ వచ్చేసి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. 2,10,000, 2012. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, 55,000 మాత్రమే తిరిగింది. జెన్యున్ ఉంది వెహికల్, ఒరిజినల్ ఉంది వెహికల్. ఫుల్ వీడియో కూడా వస్తుంది, రేపు ఎల్లుండి వస్తుంది ఫుల్ వీడియో. 1,25,000 వెహికల్ ధర. 2008, వ్యాలిడిటీ వచ్చేసి 28 వరకు వ్యాలిడిటీ ఉంది. 2028 దాకా వ్యాలిడిటీ ఉంది. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 90%, 90% టైర్లు ఉన్నాయి. నెంబర్ 1 కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి i10 Magna 2012, 49,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది ఈ వెహికల్కి. 2,30,000, 2012 i10 Magna petrol vehicle only. ఈ వెహికల్ వచ్చేసి 2017, 18 రిజిస్ట్రేషన్ అయింది. ZDI plus, 71,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ లేదు ఈ వెహికల్కి. నిన్న ఫుల్ వీడియోలో ఇన్సూరెన్స్ ఉందని మిస్టేక్ రాశారు మా వాళ్ళు. ఇన్సూరెన్స్ మాత్రం లేదు ఈ వెహికల్కి. నాలుగిటికి నాలుగు టైర్లు ఒక 90% ఉన్నది. ఇన్సూరెన్స్ ఉండే కానీ అయిపోయింది, రీసెంట్గానే అయిపోయింది, 2 రోజులు అయింది అయిపోయి, ఇన్సూరెన్స్ అయిపోయి. ఇలా 20,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ 820 అనేది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. ZDI plus diesel vehicle, Brezza top end, dual tone వస్తుంది, A to Z top end. ఇది 8,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఇన్సూరెన్స్ ఒకటే లేదు మైనస్ అంతే, ఇంకా ఎలాంటి మైనస్ లేదు. కావాలంటే మీరు షోరూమ్ కూడా చెక్ చేసుకుని 71,000 ఒరిజినల్ రెడీ. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్కార్పియో ఎంబాక్ ఇంజన్. ఇది మంచి ఇంజన్ అండి ఈ వెహికల్. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. 2010, 3,25,000 ఫైనల్ ప్రైస్ అంటున్నారు. మీరు రండి. డీజిల్ వెహికల్ 2010. ఈ వెహికల్ వచ్చేసి రెనాల్ట్ క్విడ్, 2019 మోడల్ వచ్చేసి 51,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ టైర్లో ఉన్న A to Z, insurance లేదు. 2,85,000, 2019 రెనాల్ట్ క్విడ్ ఓన్లీ 51,000 తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 2020 i20 sports plus petrol vehicle, కేవలం 40,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి 6,60,000, 2020 మోడల్ ఇది i20. ఈ వెహికల్ వచ్చేసి 2023 వ్యాగనర్ VXI, 9,000 తిరిగిందని చెప్పాను కదా ఫ్రెండ్స్ లాస్ట్ వీక్ కూడా. ఇది రేట్ కానే అవుతుంది. ఎట్లా A to Z షోరూమ్స్లో ఎట్లా వచ్చిందో అట్లే ఉంది. కొంచెం నిన్నటి మొన్నటి వరకు రేట్ కానే కొంచెం ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉండే, తగ్గించారు. కావాలంటే ఎక్కడికంటే పోయి అక్కడ చెక్ చేసుకోండి షోరూంలో డైరెక్ట్. నేను రమ్మంటే వస్తా. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏం లేదు, అంత పర్ఫెక్ట్. ఓన్లీ 9,000 మాత్రమే తిరిగింది. 5,85,000కి ఇచ్చేస్తున్నారు. 5,85,000, ఓన్లీ 9 మంత్స్ వెహికల్, 9,000 తిరిగింది అంతే.
ఈ వెహికల్ వచ్చేసి i20 sports, 2018, 19లో రిజిస్ట్రేషన్ అయింది. 1,21,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్. డీజిల్ i20 sports, మంచి మైలేజ్, 20+ మైలేజ్ ఇస్తుంది. A to Z original ఉంది. 5,90,000. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 sports, 2019, 76,000 kilometre మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం ఇన్సూరెన్స్ కూడా ఉంది. పెట్రోల్ వెహికల్, నెంబర్ 1 కండిషన్, మంచి క్వాలిటీలో ఉంది. కస్టమర్ అయితే 5 ల్యాక్స్ ఫైనల్ అంటాడు. మీరు రండి, డైరెక్ట్ మాట్లాడిస్తా. 5 లక్షలు ఫైనల్ అంటుండు. మీరు రండి, వచ్చినాక మాట్లాడిస్తా. ఎందుకంటే మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ ఉంది. షోరూంలో ఏదో వారంటీ కూడా ఉందంట, సర్వీస్లో తీసుకున్నట, దానికి ఎక్కువ ఖర్చు అయిందంట. 1 ఇయర్ ఏదో వారంటీలో కూడా ఉందంట షోరూంలో. అది కూడా మీరు రండి, చూపిస్తాను. అంత పర్ఫెక్ట్ ఉంది. ఓన్లీ 76,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. టైర్లు కూడా, అన్ని టైర్లు కూడా ఒక 70%, 70% ఉన్నాయి అన్ని టైర్లు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 Asta automatic, 2014 model, 3,55,000. Automatic, only 64,000 kilometre మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ పెట్రోల్ VXI, 20,000 తిరిగింది. ఓన్లీ 1 ఇయర్ వెహికల్, 2023 వెహికల్, 7,35,000. నెక్స్ట్, ఈ వెహికల్ వచ్చేసి 2012 i10 blue drive, petrol plus LPG, 84,000 తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు. 2,65,000. 2012 బ్లూ డ్రైవ్, నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఒరిజినల్ పెయింట్ మీద ఒరిజినల్ ఉంది వెహికల్. నెక్స్ట్ ఫియేట్ పుంటో, 2014 మోడలు, 2014, 1,12,000 తిరిగింది. డీజిల్ వెహికల్, మీకు 28 మైలేజ్ ఇస్తుంది. ఎందుకంటే నేను మొన్న నేనే తీసుకెళ్ళిన, ఒక 200 కిలోమీటర్స్ మా విలేజ్కి వెళ్ళడం రావడం జరిగింది. ఎక్కడ ఏం ప్రాబ్లం, ఎలాంటి ట్రబుల్ లేదు. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మల్టీజెట్ ఇంజన్ ఇది, మైలేజ్ ఎక్కువ వస్తుంది. 2014 మోడల్, 28 ఇచ్చింది నాకు మైలేజ్. ఫైనల్ ప్రైస్ 1,70,000. ఈ వెహికల్ వచ్చేసి 2016, సారీ సార్, 15, 2015, 69,000 కిలోమీటర్ తిరిగింది. ఆల్టో 800, 2015, 2,35,000. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ 2010 VXI, 1,85,000. 2010 వ్యాగనార్ VXI, 1,85,000. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ 89,000 మాత్రమే తిరిగింది. ఓన్లీ 89,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు. 2011 స్విఫ్ట్ డిజైర్ LXI petrol, దాన్ని VXI convert చేశారు.
2,40,000 కస్టమర్ అయితే ఫైనల్. ఇక ఇందులో బార్గెనింగ్ అయితే లేదు. 2,40,000 ఫైనల్. 2.50 కావాలన్నారు కస్టమరు. నిన్ననే వచ్చింది. ఫుల్ వీడియో కూడా చేసిన, అది మండే రోజు అప్లోడ్ అయితే. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఓన్లీ 89,000 మాత్రమే తిరిగింది. Single owner vehicle. 2011 Swift Dzire, పెద్ద డిక్కీ వస్తుంది. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్ట్ రాలే, నెంబర్ 1 కండిషన్లో ఉంది. నిన్ననే వచ్చింది, ఫుల్ వీడియో చేసిన, మండే రోజు అప్లోడ్ అవుతుంది ఫుల్ వీడియో ఈ వెహికల్. 2,40,000 ఫైనల్. ఒక్క నిమిషం, మొన్న పెట్టాను కదా ఫ్రెండ్స్, 67,000 తిరిగింది స్విఫ్ట్ డిజైర్ 2010 అనేది. ఆ వెహికల్ కాదు, అది ఆల్రెడీ అమ్మేసినాం. వీడియో పెట్టిన నెక్స్ట్ డేనే వెళ్ళిపోయింది. 2,38,000కి అమ్మేసాం అది. ఆ వెహికల్ కాదు, అది VXI 2010, confuse అవుతారు. ఇది 2011 LXI. ఈ వెహికల్ వచ్చేసి i20 2009, 5 years renewal చేసి ఉంది. 1,80,000. 2009, 5 సంవత్సరాలు ఫ్రెష్గా రెన్యువల్ చేసింది. 1,90,000 i20 Asta. Next vehicle. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనరు VXI, 1,07,000. కంప్లీట్ బండి కొన్న కంచెలు ఇప్పటి వరకు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. అన్ని టైర్లు ఒక 80% ఉన్నాయి. A to Z original ఉంది. ఒక ఇన్సూరెన్స్ ఒకటే లేదు మైనస్. 2015, మొత్తం showroom track, number 1 condition, single రూపాయి పని లేదు. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడే వెహికల్. 3,25,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి, నేను మాట్లాడిస్తాను. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి Swift LXI, sorry LDI, sorry Swift LDI 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. 2028 వరకు వ్యాలిడిటీ ఉంది. 1,95,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్, ఓన్లీ 1,08,000 తిరిగింది. ఒరిజినల్ ఉంది వెహికల్. ఇంతవరకు ఎక్కడ ఎలాంటి పాన కూడా పెట్టాలి ఇంజన్లా. 1,95,000 చెప్తున్నారు. 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది ఈ వెహికల్కి. ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు మైనస్. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది 20 వరకు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో, 88,000 తిరిగింది. Ford Figo 2011 petrol vehicle, original paint మీద ఒరిజినల్ ఉంది. టైర్లు కూడా, అన్ని టైర్లు కూడా ఒక 70 to 80% ఉంది. 100 కాదు, 200 కాదు, 300 కిలోమీటర్లు, అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్. ఓన్లీ 88,000 తిరిగింది. పెట్రోల్ వెహికల్, 1,90,000, నెంబర్ 1 ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2011 ఫోర్డ్ ఫిగో. అది ఫోర్డ్ ఫిగోనే, ఇది ఫోర్డ్ ఫిగోనే. అదో పెట్రోల్, ఇదేమో డీజిల్. 1,80,000 ఈ వెహికల్, 2011 ఇది. ఇది డీజిల్, ఇంకా అది పెట్రోల్. ఇది 1.80, ఇది 1.90. ఈ వెహికల్ వచ్చేసి మహేంద్ర TUV 300, 1,18,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. 6,35,000 చెప్తున్నారు కస్టమరు. 2016 మోడల్, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఫుల్ వీడియో వస్తుంది, మండే కానీ మంగళవారం కానీ వస్తుంది ఫుల్ వీడియో ఇది కూడా.
ఈ వెహికల్ వచ్చేసి 2014 డస్టర్, 93,000 మాత్రమే తిరిగింది. ఫుల్ వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టాను. ఈ వెహికల్ టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 80% పైననే ఉన్నాయి. A to Z ఒరిజినల్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కి. 3,90,000 కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2014, 6 గేర్లు ఉంటాయి, 110 PS, పెద్ద ఇంజన్, 2 ఎయిర్ బ్యాగులు కూడా వస్తాయి ఈ వెహికల్ డస్టర్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి WagonR, petrol plus LPG, company fitted, 2 air బ్యాగులు వస్తాయి, A to Z version ఉంది. CNG, company fitted CNG, only 66,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక ఇన్సూరెన్స్ ఒకటే లేదు. సిఎన్జిలో మీకు 30 ప్లస్, 33 కూడా, 35 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది లాంగ్ పోతే. లేటెస్ట్ వర్షన్గా మైలేజ్ ఎక్కువ వస్తుంది. ఇది లేటెస్ట్ వర్షన్ కాబట్టి 2021, 5,65,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సిఎన్జికే కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంటుంది, సిఎన్జి ఉంది కాబట్టి. ఓలా ఊబర్ నడిపే వాళ్ళకి కానీ మంచిగా బాగా యూజ్ అవుతుంది. ఓన్లీ 66,000, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ రీడింగ్. మొన్ననే 2 టైర్లు రీసెంట్గా ముందటి అరిగితే వేయించారు. వెనకాయ మాత్రం షోరూమ్ టైర్లో ఉన్న, డిక్కీలో ఉంది కూడా షోరూమ్ టైర్, రెండు మాత్రం సీల్ టైర్లు వేశారు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2015 16 రిజిస్ట్రేషను, ఆల్టో 800 LXI, 75,000 తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని టైర్లు కూడా ఒక 90% ఉన్నాయి. 2,35,000, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2013 i10 Magna, 2013, 88,000 kilometre తిరిగింది. 2,70,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఓమ్ని, 2012, 8 సీటర్ ఓమ్ని, ఓన్లీ 58,000 తిరిగింది అంతే. 8 సీటర్ ఓమ్ని 2012, 1,45,000, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Baleno, 2021, delta variant, petrol vehicle. ఇది ఇప్పుడే వచ్చింది. నేను వీడియో చేసాను, కస్టమర్ బయటికి వెళ్ళిండు. ప్రైస్ అయితే రాలేదు, ఫుల్ వీడియో కూడా వస్తుంది. ఇప్పుడే ఒక 10 నిమిషాలు అది వీడియో చేస్తుంటే తీసుకొచ్చాను, అమ్మేదే అన్నారు, బయటికి వెళ్ళిండు కస్టమరు. రేటు నేను వచ్చిన తర్వాత చెప్తా, కాల్ చేయండి. బెలూనో 2021. నెక్స్ట్ అన్న, ఈ వెహికల్ వచ్చేసి 31,000 తిరిగింది. ఫోన్ చేసినాం, ఫోన్ చేసి కనుక్కున్నాం. ఓన్లీ 31,000 తిరిగింది, 2021 వేరియంటు. కస్టమర్ అయితే 6,20,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి, నేను మాట్లాడిస్తాను. నెక్స్ట్ అన్న, ఈ వెహికల్ అన్నీ చూశారు కదా, ఇందులో ఏ కార్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి. గంట సింబల్ కొడితేనే, సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ కొడితేనే వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇందులో ఏ కార్ నచ్చినా కాల్ చేయండి. ఓకేనా friends, thank you so much.